ఈ దేశీ విత్తనం పండించడం వల్ల మా అత్తోట గ్రామానికి ఒక అరుదైన గౌరవం దక్కింది. ఈ దేశీ విత్తనంలో మేము పోయిన సంవత్సరం పండించిన కాలాబట్ అనే ఒక నల్ల బియ్యాన్ని ఈ మధ్య నాకు ఒక చిన్న అవార్డు వచ్చింది. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ యువ రైతు అనే అవార్డు నేను ఢిల్లీలో ప్రధానమంత్రి గారి సమక్షంలో తీసుకోవటం జరిగింది. దీన్ని నేను పండించిన ఈ Black Rice అంటే మా అత్తోట గ్రామంలో కాలాబట్ అనే నల్ల బియ్యాన్ని పండించినప్పుడు ఈ దీని గురించి ఆ సంస్థ వాళ్ళు తెలుసుకొని దాన్ని మన ప్రధానమంత్రి గారికి, మన ఉపరాష్ట్రపతి గారికి, స్పోర్ట్స్ మినిస్టర్ గారికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ఈ నల్ల బియ్యం యొక్క విశిష్టతను తెలుపుతూ వాళ్ళు మా అత్తోట గ్రామం గురించి చెప్తూ కూడా ఈ విత్తనాన్ని ఇవ్వటం జరిగింది. ఇది దేశీ విత్తనానికి దక్కిన అరుదైన గౌరవంగా మేము భావిస్తున్నాము. అలానే ఈ బ్లాక్ రైస్లో ఉన్న చిన్న నాకు తెలిసినటువంటి కొన్ని ఉపయోగాలు ఏంటంటే, ఇవి దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. పైగా దీన్ని యాంటీ క్యాన్సర్గా అంటే క్యాన్సర్ కణాలని తగ్గించే గుణాలు దీనిలో ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. దీన్ని కూడా మనం ఇంకా తెలుసుకోవాల్సిన అవగాహన అవగాహన చేసుకోవాల్సింది చాలా ఉంది. కానీ ప్రస్తుతానికి తెలిసిన విషయాలు ఈ రెండు, అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండటం వల్ల, అలానే ఈ యాంటీ క్యాన్సర్గా అంటే యాంటీ క్యాన్సర్ కణాలని క్యాన్సర్ కణాలని తగ్గించే విధంగా ఉపయోగపడుతుంది Black Rice. నగరాల్లో, మెట్రోపాలిటన్ నగరాల్లో దీన్ని రెండు వందల రూపాయలు కేజీకి అమ్ముతున్నారు. మేము రైతు పరంగా ఆలోచించి వంద రూపాయలకే కేజీని మేము అడిగిన వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళు కూడా సంతోషంగా తీసుకుంటున్నారు. మార్కెట్లో ధరను బేరీజ్ వేసుకొని మా ఇంటికే వచ్చి తీసుకెళ్తున్నారు. అలానే మేము కూడా కొందరికి అవస అవసరమైన వాళ్ళకి మేము పార్సిల్ చేస్తాము, మీరే ఖర్చులు పెట్టుకుంటే అలా జరుగుతుందండి ఈ Black Rice యొక్క విధానం, పండించిన విధానం.